అలాగే డైలాగ్ కూడా చెప్పాలి.
మీ అందరి కోసం ఓ కవిత రాసుకొచ్చా.
ఫన్మోజీలో పిసిరిగొట్టు శ్రీనివాస్ మనోహర్ ఎంత ఫేమస్, అతనికి పడే బెల్ట్ దెబ్బలు కూడా అంతే ఫేమస్. మరి ఆ ఎలుగుబంటి మొహం వెనక ఎవరున్నారో తెలుసుకుందామా?
ఏవండోయ్, బాగున్నారా? ఈ రోజుల్లో ఇళ్లల్లో ఆడవాళ్ళకి పని పాట అయిపోయాక ఇరుగు పొరుగు వాళ్ళతో ఊసులు ముచ్చట్లు లాంటివి మాట్లాడుకోవడాలు లాంటివి పోయి అందరూ యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లోనూ మునిగిపోతూ యాంత్రికంగా బతికేస్తున్న ఈ రోజుల్లో మన దగ్గరికి ఆ సోషల్ మీడియాలో కూడా వచ్చేసి బొమ్మల ముసుగులు మొహాలకి పెట్టుకుని మిమ్మల్ని మనస్ఫూర్తిగా ముసిముసి నవ్వులు నవ్వుకునేలా చేసే మన ఫన్మోజీ ఫన్నీ క్యారెక్టర్స్ ఇన్నాళ్ళకి ఛానల్లో వచ్చే మా ముసుగులు తొడుగులు తొలగించి మిమ్మల్ని అందరినీ కలవడానికి మన రాజమండ్రిలో మీ ముందుకి ఫస్ట్ టైం వస్తున్నాము. అలా కొద్దో గొప్ప మిమ్మల్ని అలరించే ఫేసులు చూసేయడానికి రెడీగా ఉన్నారా? ఈ ఫేమస్ ఫన్మోజీ ఛానల్లోనే pakkintipankjam అనే క్యారెక్టర్గా పుట్టి comedy కబుర్లతో కనబడగానే అందరి ముఖాల్లో నవ్వులు పూయించే వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్గా ఉన్న నేను ఒక సాధారణ హౌస్ వైఫ్ నుండి యూట్యూబ్ సెలబ్రిటీగా మారి ఆ క్యారెక్టర్ స్పిరిట్తోనే పెద్దగా చదువుకోకపోయినా సొంతంగా ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్న నా జర్నీలో నా గురించి, నా ఛానల్ గురించి, నేనేంటి ఎప్పుడూ ట్రెండింగ్లో ఉండే అంత పెద్ద ఛానల్ అయిన ఫన్మోజీలో వాయిస్ ఓవర్ ఇవ్వడం ఏంటి, అసలు నేను నా యూట్యూబ్ ఛానల్ని ఎందుకు మొదలుపెట్టాను అని ఫుల్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో చెప్పాను. మరి ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి మన రాజమండ్రి నగరంలో మొట్టమొదటిసారి పెట్టిన ఫన్మోజీ ఫ్యాన్స్ మీటప్కి రావడం మిస్ అయిన వాళ్ళు మన వీడియోలో వీక్షించడానికి వచ్చేయండి. మరి అసలు ముందు ఫన్మోజీ టీము ఈ మీటింగు ఒక్కరోజే పెట్టాలని అనుకున్నారండి. అందుకోసం ఊరికి దూరంగా ఉన్న ఒక గ్రౌండ్లో పెట్టిన ఎన్నో ఊర్ల నుండి ఎంతో దూరం నుండి వెయ్యి మందికి పైగా ఫన్మోజీ అభిమానులు వచ్చి మా టీం అందరినీ అంతులేని అభిమానంతో ఆనందంలో ముంచెత్తారటండి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ రోజు ఫ్యాన్స్ మీట్కి నేను రావడం కుదరక మిమ్మల్ని మీట్ అవ్వలేకపోయాను. అంత గ్రాండ్ సక్సెస్ అయిన ఫ్యాన్ మీట్కి వెళ్ళలేకపోయినందుకు చాలా బాధపడ్డాను. కానీ ఆ మీటింగు అతిపెద్ద సక్సెస్ అయ్యి మా రాజమండ్రి ఊర్లో పెద్దలు ఊరుకోకుండా రెండో రోజు కూడా మన రాజమండ్రిలో ఒక రేంజ్లో ఉండే ఎంతో ఫేమస్ అయిన ఆహారం ఆటలు హోటల్, అదేనండి ఈట్ అండ్ ప్లే రెస్టారెంట్ వాళ్ళే మన ఫన్మోజీ టీంని వాళ్ళ ఓపెన్ రెస్టారెంట్కి రమ్మని ఆహ్వానించారట. ఇంకా ఫన్మోజీ కుర్రాళ్ళేమో పంకజవాంటి ఈ రోజైనా నువ్వు రాకపోతే ఊరుకోము, నువ్వు రావాల్సిందే అని పట్టుబట్టారండి. ఇంకా రాక చేస్తానా, మొహం చూపించడానికి మొహమాటమైనా ఫ్యాన్స్ ప్రేమ ఎలా ఉంటుందో చూద్దామని పరిగెత్తుకుని వచ్చేసాను. ఇంకొక విషయం అండి, ఈ ఈట్ అండ్ ప్లే రెస్టారెంట్ పెట్టి ఏడెనిమిదేళ్ళు అవుతున్నా నేను ఒక్కసారి కూడా ఇప్పటి వరకు అక్కడ తినడానికి వెళ్ళలేదండోయ్. అందరూ వాట్సాప్లోనూ రెస్టారెంట్కి వెళ్ళిన ఫొటోస్ పెట్టుకుంటూ ఉంటే వెళ్ళాలని ఆశగా ఉన్న ఆ దెబ్బ రొట్టెలు, దొంత రొట్టెలు, అదేనండి పిజ్జాలు, బర్గర్లు లాంటివి మనకు అస్సలు నచ్చవని వెళ్ళలేదనుకోండి.
కానీ ఇలా నేను పుట్టి పెరిగిన ఊర్లోనే తినడానికి ఒక్కసారైనా వెళ్ళాలనుకున్న రెస్టారెంట్కి ఒక సెలబ్రిటీగా వెళ్ళానన్న ఆనందం నన్ను ఊపిరాడకుండా ఉక్కిరి బిక్కిరి చేసిందండోయ్. ఇంకా అలాగే ఈ మీటప్ రాజమండ్రిలో ఎంతో ఫేమస్ అయిన హ్యాపీ స్ట్రీట్లో కూడా పెట్టారండోయ్. అది కూడా పెట్టి సంవత్సరం అవుతున్నా ఇప్పటి వరకు అక్కడ కూడా వెళ్ళలేదండి. కానీ ఆ స్టేజ్ మీద నా గురించి ఆ యాంకర్ చెప్పగా అభిమానులంతా ఆనందంగా వేసిన ఈలలు చప్పట్లు అస్సలు మర్చిపోలేనండి. ఇంకా వీడియోలోకి వెళితే నేను ఈట్ అండ్ ప్లేకి రెస్టారెంట్లోకి అడుగు పెట్టేసరికి అక్కడ ఈవెంట్ స్టార్ట్ అయిపోయింది. ఫన్మోజీలో యాక్ట్ చేసే పిల్లలందరూ మను, ముక్కు, గోర, ఇంకా లక్ష్మి అందరి ఎంట్రీలు దాదాపుగా అయిపోయాయి. ఇంకా జగన్నాథం నేను మాత్రమే మిగిలాము. ఇంతకీ ఇంత లేటుగా ఎందుకు వెళ్ళాను అంటే, లేటుగా వెళ్ళినా లేటెస్ట్గా ఉండాలి అని. అందులో మనం ఫస్ట్ టైం స్టేజ్ మీదకి వెళ్తున్నామంటే మన మీద ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కదా. ఏదో నాలుగు మాటలు మాట్లాడి ఆ స్టేజ్ పైన మన గురించి మనమే డప్పు కొట్టుకోక తప్పదని నా గురించి నాలుగు పదాలు, రెండు స్లోగన్లు, చంటబ్బాయి సినిమాలో శ్రీలక్ష్మి చెప్పే నేను కవిని కాదన్నవాడిని కత్తితో పొడుస్తాను అనే comedy స్టైల్లో ఒక చిన్న కవిత రాసుకుని మరీ వెళ్ళానండోయ్. ఇంకా స్టేజ్ మీద మన పిసినికొట్టు జగన్నాథం నేను ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇచ్చామో చూసేయండి.
సో ఇతనే జగన్నాథం అండ్ ఇతనే Bebamma. He is a lover also, fighter also.
First of all ఇక్కడికి వచ్చిన అందరికీ చాలా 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 thanks. నిన్న చాలా మంది పెట్టారనమాట మాకు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, మేము మిస్ అయ్యాం మిస్ అయ్యాం అని చెప్పి. సో అందుకే అందరికీ తెలిసే ఉన్న ఈ ఈ ఈట్ అండ్ ప్లే బ్రాంచ్ పెట్టామన్నమాట మీటప్కి. అండ్ చాలా దూరం నుంచి వచ్చారు. ఇందాక ఒక అబ్బాయిని కలిసి అమరావతి నుంచి వచ్చాను అన్నాడు. చాలా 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 thanks మా మీద ఎంత అభిమానం చూపిస్తున్నందుకు. అండ్ ఫస్ట్ మా టీంని టీంని ఇంట్రడ్యూస్ సరే అయితే నెక్స్ట్.
ఒక్కసారి బేబమ్మ వాయిస్ లో హాయ్ చెప్పొచ్చు కదా అందరికి, ప్లీజ్. అలాగే డైలాగ్ కూడా చెప్పాలి.
జగ్గు జగ్గు విరిగిపోయింది మా బాత్రూంలో జగ్గు. హాయ్ రాజమండ్రి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ pakkintipankjam. ఈ ఫన్మోజీ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thank you. పర్సనల్గా చెప్పాలి అంటే ఈ పిసినిగొట్టు జగన్నాథ్ నా అక్క కొడుకు.
నా అక్క కొడుకు, నా ముద్దుల కొడుకు, నా పెద్ద కొడుకు. వీడు సరదాగా ఇలా ఫన్మోజీ స్టార్ట్ చేసాం పిన్ని, ఒక క్యారెక్టర్ ఉంది, వాయిస్ ఇస్తావా అన్నాడు. ఏదో సరదాగా చేద్దాంలే అనుకున్నాను, కానీ ఇంత ఫేమస్ అయ్యాను అనుకోలేదు, అసలు అనుకోలేదు. అది యూత్ పవర్ అంటే. యూత్ ఏదైనా అనుకుంటే సాధించగలరు.
ఇన్స్టాగ్రామ్లో pakkintipankajam పేజ్ మమ్మల్ని దాటేసేలా ఉంది. సో పక్కింటి పంకజాన్ని ఫాలో అవ్వండి, అలాగే ఫన్మోజీని కూడా ఫాలో అవ్వండి ప్లీజ్.
అలా యూత్ ఏదైనా అనుకుంటే సాధించగలరు. టైం వేస్ట్ చేసుకోకండి. వీళ్ళందరినీ ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుని ఏదో ఒక పనిలో ఉండి టైం వేస్ట్ చేసుకోకుండా. అలాగే మీ పేరెంట్స్ని కూడా ఎంకరేజ్ చేయండి. మీ పేరెంట్స్ కూడా బాగా, అందరిలో కూడా ఏదైనా హిడెన్ టాలెంట్ ఉంటుంది, ఆ హిడెన్ టాలెంట్ని తీసి ఎంకరేజ్ చేయండి. మా పిల్లలు నాకు అలా నేర్పించారు. నాకు అసలు ఇంగ్లీష్ రాదు, వాళ్ళు నేర్పించి మెల్లగా అన్నీ చేసి ఇన్స్టాగ్రామ్ పేజు, యూట్యూబ్ ఛానల్ ఎలా పెట్టుకోవాలో చెప్పారు మా పిల్లలు. ఈ మనుకి జోడీగా హీరోయిన్ తెలుసా ఎవరు? మీరు ఎవరో తెలుసా? మీరు క్యారెక్టర్ చేసేది తనైతే వాయిస్ చెప్పేది నా కూతురు. రాలేదు అనుకోకుండా మేఘన, నా కూతురు మేఘన అనమాట. అనుకోకుండా రాలే, హైదరాబాద్లో ఉండిపోయింది. అలా అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తారు ఈ ఫన్మోజీ టీము. అలా మీరు కూడా చాలా క్రియేటివ్గా ఉండాలి.
కాదు, ప్రాపర్ చెప్పండి, మీది ఎక్కడ ప్రాపర్ చెప్పండి, ఎక్కడ మీరు? ఇక్కడ.
రాజమండ్రి, మన రాజమండ్రి.
అదే మరి.
మన రాజమండ్రి అంటే కొద్దిగా సపోర్ట్ అమ్మా.
మీ అందరి కోసం ఓ కవిత రాసుకొచ్చా, మరి చూసి ఎలా ఉందో చెప్పాలి.
ఓకే.
పంకజం ఆంటీకి ఇష్టం పక్కింట్లో అప్పు, దానికోసం పెడతాది అందరి కొంపల్లో నిప్పు. అలా తెచ్చిన వాటితో వంటల వీడియోలు చేసి పొందుతాను మీ అందరి మెప్పు. బాగుందా నా చిన్న కవిత? నా ఛానల్ కూడా అందరూ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి.
చేస్తామా?
అవును, నిన్న అక్కడ అన్నారట మీ అందరి కోసం గిఫ్ట్లు తెచ్చాము ఫ్యాన్ మీట్లో అన్నారంట. ఏమైనా తెచ్చారా నా కోసం గిఫ్ట్లు ఎవరన్నా సరే? తేలేదా? అయితే ఇలాగా యూత్ టాలెంట్ని ఎంకరేజ్ చేసేలా మన ఫన్మోజీ ఛానల్ని బాగా ఎంకరేజ్ చేయండి. ప్రతి వీడియోకి బాగా లైక్ కొట్టండి, అందరికీ షేర్ చేయండి. మనకి ఇంత హ్యాపీనెస్ ఇస్తున్నారు పిల్లలు, చాలా కష్టపడుతున్నారు. అందరు కూడా మీరు బాగా సపోర్ట్ చేయాలి. Thank you.
అదండి మొత్తానికి ఈరోజు నా face reveal ఇలా జరిగింది. ఇలా నా introduction అనుకోకుండా రెండు వేల ఇరవై మూడు ఇయర్ ఎండింగ్లో మంచి మెమరీని ఇచ్చిందండి. ఇలా నేను ఒక పాపులర్ ఛానల్లో వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల ఇలా మీ ముందుకు రావడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. ఇంకా అక్కడి నుంచి ఏవిఏ రోడ్లో ఉన్న హ్యాపీ స్ట్రీట్లోకి ఫ్యాన్స్ మీట్కి బయలుదేరాము.
అక్కడ స్టేజ్ పైన యాంకరు ఫన్మోజీలో ఉన్న క్యారెక్టర్స్లో కుర్రాళ్ళందరినీ కూడా, టెక్నీషియన్ అందరినీ కూడా యాంకర్ ఒక్కొక్కరిని పిలుస్తూ అందరినీ పేరు పేరున పరిచయం చేశారు.
బేబమ్మ బేబమ్మ ఎవరికి కావాలి? సో ఇక్కడ మీ అందరినీ చూడడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడెక్కడ వీధిలో తిరిగేవాడిని, ఇప్పుడు రాజమండ్రిలో మీ అందరి ముందు ఇక్కడ నించున్నాను.
సో సరిపోలేని ప్రోగ్రామ్కి మళ్ళీ ఈరోజు మీకు రావడం జరుగుతుంది. సో thank you me support అందరికి. ఇలాగే కంటిన్యూ చేయాలి సపోర్ట్. అండ్ ఇంకొకసారి రిలీజ్ అయ్యే ఫన్మోజీ వీడియోస్ అందరినీ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. కీప్ సపోర్టింగ్ ఫన్మోజీ. అలాగే ఫన్మోజీ టూ డీ టూ డీ చూస్తున్నారు అందరూ. మామూలు సిరీస్ వస్తుంది.
మా పంకజం ఆంటీకి ఒకసారి గట్టి చప్పట్లు కొట్టండి. లక్ష్మీ ఆంటీ వేస్తున్న ఉప్మాలో పోపు, పంక ఫన్మోజీ తోపు. Wow, super. చెప్పాలి మళ్ళీ, లక్ష్మీ ఆంటీ ఉప్మాలో వేస్తుంది పోపు, మన ఫన్మోజీ తోపు. కింద మీద పోపు, మన ఫన్మోజీ తోపు. Yes, come on, thank you. అలాగే ఏమండి పంకజం గారు, అప్పుడప్పుడు మా- మా మనుతో మరీ ఎక్కువ గొడవడేస్తున్నారు మీరు. ఉమ్. భరించాలంటేనా? ఓకే.
అండ్ అలాగే మాకు ఇంత సపోర్ట్ చేస్తున్న రాజమండ్రి పీపుల్ కి నిన్న ఆల్రెడీ ఒక ఈవెంట్ లో మీటప్ పెట్టాం. ఫస్ట్ మీటప్ చాలా గ్రాండ్ సక్సెస్ చేశారు. అండ్ ఇక్కడ కూడా ఇంత గ్రాండ్ గా welcome చెప్తున్నారు రాజమండ్రి పీపుల్ కి, మన గోదావరికి చాలా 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 thanks. ఒక వేసుకుందాం గోదావరికి.
అలా కాసేపు అందరి పరిచయాలు అయిపోయాక ఆటపాటలతో కుర్రాళ్ళు అందరూ అలరించారు. ఇక తర్వాత పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా మా ఫన్మోజీ టీం అందరితోనూ కూడా పిల్ల పెద్ద అందరూ ప్రతి ఒక్కళ్ళు సెల్ఫీలు, ఫొటోసు తీపించుకున్నారు. మా టీం అందరినీ కలిసినందుకు చాలా సంతోషం వ్యక్తపరిచారు. ఇలా ఒక సాధారణ గృహిణిగా ఉంటూ పుట్టి పెరిగిన ఊర్లోనే ఫేమస్ యూట్యూబ్ ఛానల్లో సెలబ్రిటీగా పరిచయం అయినందుకు నాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. ఇంకా నేను ఎవరు అని తెలుసుకోవడానికి నా విషయానికి వస్తే నా పేరు పద్మావతి అండి. నేను రాజమండ్రిలోనే పుట్టి పెరిగానండి. నేను పెద్దగా చదువుకోలేదు. గవర్నమెంట్ స్కూల్లోనే తొమ్మిదవ తరగతి మాత్రమే చదువుకున్నాను.
రాజమండ్రిలో ఉండే మా శ్రీవారితోనే నాకు ఇరవై నాలుగేళ్ల కిందట పెళ్లి జరిగింది. నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప, ఒక బాబు. పాప జాబ్ చేస్తుంది, బాబు బీటెక్ చదువుతున్నాడు. మా పెళ్ళయ్యి పిల్లలు పుట్టాక మాకున్న దాంట్లోనే ఒక చిన్న కిరాణా షాప్ కూడా పెట్టుకున్నామండి. ప్రతిరోజు కూడా నేను షాప్కు వెళ్ళి రోజులో ఐదారు గంటలు మా శ్రీవారికి షాప్లో హెల్ప్ చేస్తూ ఉంటాను. అలా మా షాప్లో పని వాళ్ళని పెట్టుకోకుండా మేము ఇద్దరము కష్టపడుతూ పిల్లల్ని మంచి చదువులు చదివించుకుంటూ ఒక చిన్న ఇల్లు కూడా కట్టుకున్నామండి. ఇంకా ఒక మామూలు సాధారణ గృహిణిగా నేను నా పిల్లల్ని కూడా చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించేలా ప్రోత్సహిస్తూ నేను నా కుటుంబాన్ని నేను చక్కదిద్దుకునే విధానం ఎలా ఉంటుంది, ఇంటికి కావాల్సిన వస్తువులు అవి మన బడ్జెట్లోనే మంచిగా ఎలా కొనుక్కోవాలి అని మన వీడియోస్లో ఆల్రెడీ చూసే ఉంటారు కదా. ఇంకా నాకు బాగా ఇష్టమైన పని ఏంటంటే ఇంటిల్లపాదికి హెల్తీగా టేస్టీగా వంటలు చేయడం. నేను నా పిల్లల్ని బాగా చదువుకోవాలి అని, మంచిగా స్థిరపడాలి అని చెప్పి నేను ప్రోత్సహిస్తే నాలో ఉన్న టాలెంట్ని గమనించిన మా పిల్లలు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటాను అంటే ఎంతగానో నాకు ప్రోత్సాహం ఇచ్చి నాకు అన్నీ నేర్పించి నన్ను ముందుకు నడిపించారు. అందుకే నా వీడియోస్లో నాకు ఇష్టమైన హెల్తీ వంటకాల వీడియోస్ని ఎక్కువగా చూపిస్తూ ఉంటాను. అలా మా ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉంటాయి అని నేను ప్రతిరోజు పాటించే మంచి ఆరోగ్యకర వంటల విధానాన్ని కూడా మీ అందరితో పంచుకోవాలని నేను ఈ pakkintipankajam యూట్యూబ్ ఛానల్ని మొదలుపెట్టాను. నేను ఈ ఛానల్ని రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో మొదలుపెట్టాను. నాకు ఇంకా సక్సెస్ రాలేదండి. రెండు వేల ఇరవై మూడు కూడా వెళ్ళిపోతుంది. అయినా సరే నేను పట్టు వదలకుండా నాకు వీలైనంతగా కష్టపడి వీడియోస్ని చేసి పెడుతూ ఉన్నాను. అలా నాకు సక్సెస్ రాకపోయినా ఈ రెండు వేల ఇరవై మూడులో యూట్యూబ్ పైన చాలా అవగాహన వచ్చిందండి. ముందు ముందు నేను సక్సెస్ అవ్వగలను అని నమ్మకం కూడా వచ్చింది. యూట్యూబ్లో మనీ రాకపోయినా నేను చేసే ఈ వీడియోస్ కొంతమందికి ఉపయోగపడినా సరే నాకు చాలా సంతోషంగా ఉంటుందండి. నాకు యూట్యూబ్లో సక్సెస్ రాకపోయినా యూట్యూబ్ మంచి ఫ్రెండ్స్ని ఇచ్చిందండి. నా వీడియోస్ చూసే వాళ్లకు కొంతమందికైనా తెలిసి ఉండొచ్చు. విలేజ్ వైఫ్ సుమ అని పల్లెటూరి అమ్మాయి, తెలివైన గృహిణిగా తను ఉన్న దానిలోనే తృప్తిగా జీవిస్తూ మన గృహిణులకు మంచి వీడియోస్ చేసి ఆ వీడియోస్ ద్వారానే మోటివేషన్ ఇస్తుంది. అలా యూట్యూబ్ ద్వారా తను నాకు మంచి స్నేహితురాలు అయ్యింది. నన్ను మంచిగా వీడియోస్ చేయమని ఎంతగానో ప్రోత్సహిస్తుంది. నా ప్రతి వీడియో చూసి మంచి కామెంట్స్ కూడా పెడుతుంది. అలా నా వీడియోస్ చూసి నా చుట్టూ ఉన్న కొంతమంది బంధువులు హేళన చేసిన మా శ్రీవారు, నా పిల్లలు, ఇంకా నా స్నేహితురాలు సుమ నేను త్వరలోనే సక్సెస్ సాధిస్తాను అనే నమ్మకంతో వాళ్ళు ఇచ్చే ప్రోత్సాహం విలువ కట్టలేనిదండి. అలా నేను ముందు ముందు ఇంకా మరిన్ని మంచి విషయాలతో కొత్తగా నేను చేసే వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి. అలా నా వీడియోస్ని చూసి నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో పెట్టి ఎంకరేజ్ చేయండి.
కొత్తగా మన వీడియోస్ చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా pakkintipankajam అనే అకౌంట్తో పేజీ ఉందండి. అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్గా రీల్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను. అందరూ కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thanks for watching.